శ్రీ శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి యాభై ఏడవ నవరాత్రి మహోత్సవములు కెవిఆర్ స్వామి రోడ్డు వద్ద బుధవారం ఘనంగా ప్రారంభమయ్యాయి. శ్రీ స్వాముల వారి కలశ స్థాపనతో ప్రారంభమై ఇరవై ఎనిమిదవ తారీఖు ఈ ఉత్సవాలు జరుగుతాయని శ్రీ గోవిందమాంబ సమేత శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి కలశ స్థాపన పాలమూరి సతీష్ కుమార్, శ్రీమతి కనక మహాలక్ష్మి దంపతులచే కలశ స్థాపన జరిగింది. ఈ సందర్భంగా కమిటీ అధ్యక్షులు గండే భక్తుల శ్యామ్ మాట్లాడుతూ గత యాభై ఆరు సంవత్సరముల నుండి శ్రీ స్వామివారి ఆరాధనా ఉత్సవములు ఎంతో వైభవంగా జరుగుతున్నాయని, ఈ ఉత్సవంలో ప్రతి సంవత్సరం రాజమండ్రి నగర మరియు రూరల్ స్వర్ణకారుల సంఘం, శ్రీ సువర్ణ వర్తక సంఘం, Silver Jewellers Manufacturing Workers Union, K V R Swamy Road Friend Circle, Vivekananda Friend Circle, Kamakshi Friend Circle మరియు భక్తుల సహాయ సహకారాలతో జరుగుతుందని అన్నారు. అలాగే ఇరవై ఎనిమిదవ తేదీ సాయంత్రం ఆరు ముప్పై గంటలకు స్వామివారి అఖండ దీపారాధన మరియు ఇరవై తొమ్మిదవ తారీఖు స్వామివారి ఊరేగింపు, వచ్చే నెల ఎనిమిదవ తేదీన అన్న సమారాధన జరుగుతాయని అన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాజమండ్రి ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్, ఆదిరెడ్డి భవానీ దంపతులచే మొదటి పూజ జరిపించారు. ఈ కార్యక్రమానికి ఆలయ కమిటీ సభ్యులు, అధ్యక్షులు గండే భక్తుల శ్యామ్, ప్రధాన కార్యదర్శి పాలమూరు సతీష్ కుమార్, కోశాధికారి గుడివాడ కామేశ్వరరావు, ఉపాధ్యక్షులు మండా శివప్రసాద్, దేవాదుల కృష్ణ, సహాయ కార్యదర్శి మురమళ్ల రవికుమార్, వండూరి అచ్చిబాబు, ఆర్గనైజింగ్ కార్యదర్శి పుల్లేటికుర్తి జగన్నాథం, కొమ్మోజు సుధాకర్ తదితరులు పాల్గొన్నారు.
రాజమండ్రి నగర పుర ప్రజలకు, భక్తులకు ఈ రోజున యాభై ఏడవ నవరాత్రి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి యొక్క మహోత్సవంలో ఎంతో కన్నుల వైకుంఠంగా ప్రారంభమవుతుంది. అలా ఈ యొక్క కార్యక్రమానికి నగరంలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా తమ వంతు సహకారంగా వారు వచ్చి మమ్మల్ని అందరినీ కూడా ఆశీర్వదించి స్వామివారి యొక్క ఆశీస్సులు పొందుతున్నారు. అలాగే ప్రత్యేకంగా నల్లమందు సందులో ఉన్నటువంటి వర్తక సంఘ సోదరులు, అలాగే మా స్వర్ణకార సంఘ సోదరులు, the silver manufacturing union వారు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి మరాఠీ మరాఠీ సోదరులు, అలాగే బెంగాలీ సోదరులు అందరూ కలిసి ఈ యొక్క కార్యక్రమాలు పాల్గొని దేదీప్యమానంగా జరిపిస్తున్నారు. యాభై ఏడు సంవత్సరాల క్రితం మా స్వర్ణకారుల ద్వారాగా, వర్తక సంఘం వారి ద్వారా నిర్మితమైనటువంటి యొక్క కార్యక్రమాలు ఈనాటికి కూడా అందరం అందిపుచ్చుకొని ఈ రోజున చక్కగా మా పెద్దల యొక్క సహకారాలతో, మా సభ్యుల యొక్క సహకారాలతో, నగర పుర ప్రజల యొక్క భక్తులతో అందరితో కూడా ఈ యొక్క కార్యక్రమాలు దేదీప్యమానంగా జరుగుతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ నవరాత్రి మహోత్సవంలో పాల్గొని తమ వంతు సహాయ సహకారాలు అందిస్తూ ఆ స్వామివారి యొక్క అనుగ్రహం పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.